Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. దేవుని పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ప్రియమైన వర్లరా, ఏ దినము ఏది అంతమైపోతుందో తెలియని పరిస్థితుల్లో మనం ఉన్నాం. మరి ఏది ఏ రోజున ముగిసిపోతుందో తెలియదండి. అందుకని ఇక్కడ భక్తుడైన పేతురు అంటున్నాడు, అన్నిటి అంతము సమీపముగానే ఉన్నది. స్వస్థ బుద్ధి అంటే ఒక మంచి బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండండి. ఎందుకంటే దేవుణ్ణి నమ్మినవారు, యేసుక్రీస్తు వారు నమ్మిన వారంటే మొదటగా ప్రార్థనలు చేసేవారై ఉండాలండి. యేసుక్రీస్తు వారు ఈ లోకములో చూపించిన మాదిరి ప్రార్థన చేయటం. ఆయన ఏకాంత ప్రార్థన చేసేవాళ్ళు. రాత్రంతా అరణ్యములోనికి వెళ్ళి చక్కగా ఒంటరిగా ఆయన ఏకాంతముగా ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు. అంతేకాకుండా ఎంతోమంది రోగుల కొరకు ఆయన ప్రార్థించేవాళ్ళు. ఎంతోమంది బందీలుగా ఉన్న వారి విడుదల కొరకు ఆయన ప్రార్థన చేసేవారు. ఎంతోమంది స్వస్థతల కొరకు ప్రార్థన ఆయన చేశాడు. ఎంతోమంది మారు మనసు పొందాలని ఆయన ప్రార్థన చేశాడు. ప్రియమైన వర్లారా, చివరిగా చెప్పాలి అంటే తాను చిట్ట చివరి ఆఖరి నిమిషం వరకు కూడా ఆయన ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. కాబట్టి ప్రార్థన చేయటానికి సమయాన్ని, ఆ సమయాన్ని చూసుకోవద్దు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మంచి బుద్ధి కలిగిన వారై ప్రార్థన చేయటానికి ఎల్లప్పుడూ మెలకువగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మరి అన్నిటికీ అంతం సమీపించింది. ఇంకా ప్రార్థనా జీవితం లేకపోయినా, ఇంకా ప్రార్థన చేయలేని స్థితిలో ఉంటే ఈ ఉదయకాలం మంది ఒకసారి ఆలోచించండి. ఎంతోమంది కోసం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ప్రభు ఎదుట ఎన్నో విజ్ఞాపనలు చేయాలి. ప్రియమైన వాళ్ళరా, ఎంతోమంది కోసం మనం ప్రార్థన చేస్తున్నప్పుడంట ఆ ప్రార్థన ఎంతోమందికి మేలు చేస్తుంది, మేలు చేస్తుంది. కావున ఎప్పుడు కూడా దేవునికి నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థమైపోదండి. ఆ ప్రార్థన ఒకానొక దినమున ఒక జవాబును తీసుకొస్తుంది, ఒక వ్యక్తికి మేలు కలిగిస్తుంది, ఒక వ్యక్తికి ఆ ప్రార్థన సహాయము చేస్తుంది, ఒక వ్యక్తికి ఆ ప్రార్థన దీవెన కలిగిస్తుంది. ప్రియమైన వర్లరా, కావున ప్రార్థన చేయటానికి మెలకువగా ఉండండి అంటే ఎప్పుడు సిద్ధంగా ఉండమని దానికి అర్థము.
సిద్ధపడి ఉండాలి ప్రార్థన చేయటానికి. ఇక్కడ సమయంతో సందర్భం లేదు ప్రియమైన వాళ్ళారా, అది జ్ఞాపకం చేసుకుని మరి అన్నిటి అంతము సమీపిస్తుంది. ప్రార్థన ఎక్కువగా చేసేవారిగా ఉందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.